నమస్తే. చిన్న పెద్ద, ఆడ మగ ఇలా వయసు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ పైకి చెప్పుకోవడానికి సిగ్గుపడే ఏకైక జబ్బు పైల్స్. ప్రతి ఐదుగురిలో ఒకరు పైల్స్తో బాధపడుతూ ఉండడం చూస్తూ ఉంటాం. సో అందుకే మా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లేజర్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్గా వర్క్ చేస్తున్న డాక్టర్ శశాంక్ గారిని అడిగి అసలు ఈ పైల్స్, ఫిషర్స్ ఇలాంటి యానల్ డిసీజెస్కి సంబంధించిన విషయాలు అండ్ వాటికి ఉన్న ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమేంటో మనం ఇప్పుడు కనుక్కుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. హలో. ఎస్.
సార్, ఎక్కువ మంది కంప్లైంట్ చేసే మన ఆహారపు అలవాట్లు అయితేనేమి, మరొకటి అయితేనేమి, ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ పైల్స్ అని, కాన్స్టిపేషన్ అని, ఫిషర్స్ అని చెప్తూ ఉన్నారు. అంటే యాక్చువల్లీ ఈ పైల్స్, ఫిషర్స్ అంటే ఏంటి, ఎలా ఫామ్ అవుతాయి?
బేసికల్లీ ఏంటంటే అండి, ఆర్ ఏనల్ కెనాల్ అంటూ ఉంటుంది కదండి. It can be compared with our oral cavity or lips అనమాట, with respect to rich nerve supply and rich blood supply. So anal region కూడా మన లిప్స్ లాగానే, మౌత్ లాగానే చాలా సెన్సిటివ్ ఏరియా. మనందరము చూసుంటాము, చిన్న చిన్న అల్సర్స్ డెవలప్ అవుతాయి మనకు. అప్పుడు చాలా రోజులు, at least for 3 to 4 days సరిగ్గా ఏం తినలేము మనము. కారం ఏమైనా పడితే బాగా నొప్పి పుట్టడం కానీ, మంట పుట్టడం కానీ అలా జరుగుతుంది. So same thing occurs in anal diseases as well. దీంట్లో చాలా కామన్గా మనం చూసేది పైల్స్, అంటే హెమరాయిడ్స్. సో పైల్స్ అనేటివి they are prolapsed anal vascular cushions. అంటే ఏనల్ కెనాల్లో ఉండేటటువంటి రక్తనాళాలు, రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి అన్నమాట.
అంటే టోటల్ మలద్వారం రీజియన్లో ఉండే రక్తనాళాలు.
ఎస్, ఓకే. సో ఇవి రెండు రకాలుగా ఉంటాయండి, external piles and internal piles. So ఇవంటే మలబద్ధకం ఉన్న వాళ్ళు, అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ఈ పైల్స్ అనేటివి డెవలప్ అవ్వడం జరుగుతుంది అనమాట అది.
కానీ జనరల్గా అందరూ పైల్స్ ఉంటే కాన్స్టిపేషన్ వస్తుంది నాకు, అంటే నాకు పైల్స్ వల్ల నాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం వచ్చింది అన్న థాట్లో ఉంటారు. అంటే రెండు వైస్ వర్సానా, ఎట్లాగా, అది దేని ద్వారా అయ్యేది అనేది ఎట్లా?
Yes, your question can actually be compared to a popular joke, which came first, hen or the chicken అన్నట్టు. It's something like that అనమాట. సో బేసికలీ ఏంటంటే కాన్స్టిపేషన్ వచ్చిన తర్వాతనే there should be something hard motion కానీ, ఎవరైతే నాన్ వెజ్ ఎక్కువ తింటారో, ఫైబర్ డైట్ తక్కువ తీసుకుంటారో, నీళ్ళు తక్కువ తాగడం వల్ల కానీ, ఎస్పెషల్లీ సమ్మర్ టైంలో. సో స్టూల్ అండ్ అంటే మోషన్ అనేది హార్డ్గా అయిపోతుంది. హార్డ్గా అయినప్పుడు కిందికి వచ్చేటప్పుడు it puts pressure on the anal canal. అంటే మన ఏనల్ కెనాల్ అనేది ఆ రంధ్రము యూజువల్లీ కాంట్రాక్టెడ్ స్టేట్లో ఉంటుంది. సో మోషన్ బయటకు వచ్చేటప్పుడు it relaxes little bit so that the motion comes out. But ఏంటంటే హార్డ్ మోషన్ ఉన్నప్పుడు దానికంటే ఎంతవరకు అది వెడల్పు అవ్వగలుగుతారో దానికంటే ఎక్కువ ఓపెన్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓపెన్ అయినప్పుడు ఫిషర్ డెవలప్ అవ్వడం కానీ, ఇంకా లోపల పైల్స్ డెవలప్ అవ్వడం కానీ జరుగుతుంది. Because the hard motion puts pressure on the blood vessels. రక్తనాళాల మీద ప్రెషర్ వేయడం వల్ల అవి ప్రొలాప్స్ అవ్వడం జరుగుతుంది. ఇనిషియల్లీ పేషెంట్ Complaints of bleeding. అంటే మోషన్కి వెళ్ళిన తర్వాత చుక్కలు చుక్కలుగా టప్ టప్ అని రక్తం పడడం కమోడ్లోకి మనం గమనిస్తాం అనమాట. So eventually this progresses stage wise progress అవుతూ ఈ పైల్స్ అనేది ఎన్లార్జ్ అవుతూ బయటికి రావడం జరుగుతుంది. మనం మోషన్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనం వాష్ చేసుకుంటామో చేతికి ఏదో తగులుతున్నట్టు యూజువల్లీ పర్సీవ్ that అనమాట. ఇది this is because of piles. But usually in some patients it remains hidden అనమాట. లైక్ ఇంటర్నల్ పైల్స్ బయటకు కనిపించవు, బయటకు ఫింగర్స్కి టచ్ అవ్వవు అనమాట. సో ఈ పేషెంట్స్లో ఏం జరుగుతుందంటే ఆ మోషన్ బయటకు వచ్చేటప్పుడు ఆ ద్వారం అనేది, ఆ రంధ్రము ఎంత రిలాక్స్ అవ్వాలో దానికంటే ఎక్కువ స్ట్రెచ్ అయినప్పుడు ఆ మ్యూకోజా అనేది కాస్త కట్ అయిపోతుంది, చీలిపోతుంది అనమాట. That is called fissure, which produces intense pain. So ఈ ఫిషర్ ఇంకా పైల్స్ అనేది they go hand in hand. First initially patient develops constipation, ఆ తర్వాత ఈ డెవలప్స్ ఏనల్ ఫిషర్. ఆ ఫిషర్ సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే కనుక eventually patient will develop piles as well.
Okay. Fissures ముందొచ్చి ఫిషర్స్‌కి treatment తీసుకోకపోతే పైల్స్ వస్తాయి. కానీ piles డైరెక్ట్‌గా ఒకటేసారి రావా?
Piles లేదండి. సో పైల్స్ రావడానికి కారణం ఏంటంటే కాన్స్టిపేషన్ డెవలప్ అవడం over a period of time, just 1 or 2 episodes కాకుండా చాలా కాలంగా పేషెంట్స్లో ఈ మలబద్ధకం డెవలప్ అయిన తర్వాత they predispose to formation of piles.
ఆహా! Okay. అంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ మందిలో అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఈ మొత్తం ఈ డైజెస్టివ్ కెనాల్ కావచ్చు, ఈ యానల్ కెనాల్ కావచ్చు, ఇవన్నీ ఇష్యూస్ బాగా కనిపిస్తున్నాయి.
Yes,
even మీరు అన్నట్టు కాన్స్టిపేషన్ కానీ, ఈ పైల్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, దీనికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
ఏమంటే మన over last 10 years we have seen that చాలా ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా మారాయి అన్నమాట. Okay, even the IT professionals they work, their working hours కానీ, ఓకే, బయట రకరకాల ఫుడ్ దొరకడము which are rich in fat, low in fiber, like burger, pizza, non veg ఎక్కువ తినడం కానీ, ఫైబర్ తగ్గించుకోవడం కానీ, దానివల్ల కాన్స్టిపేషన్ ఎక్కువ, incidence of constipation cases have increased అనమాట పబ్లిక్లో. సో ఇలా కాన్స్టిపేషన్ రావడం వల్ల over a period of time patient will develop piles.
Okay. అందువల్ల ఎక్కువవుతున్నాయి. సో, ఇప్పుడు పైల్స్ ఉన్నప్పుడు మీరు ఓకే. బ్లడ్ అందరిలో పడుతుందా? బ్లడ్ డ్రాప్ డ్రాప్ పడుతుందన్నారు కదా! అందరిలో పడుతుందా? అంటే బేసిక్‌గా సింప్టమ్స్ ఏముంటాయి? ఏమైనా పెయిన్ ఉంటుందా? స్టేజెస్ ఒక టైప్స్ స్టేజెస్ ఉంటాయన్నారు. అంటే ఎలా ఉంటాయి సింప్టమ్స్ ఆ స్టేజెస్ వైస్‌గా?
సో ఏమంటే స్టార్టింగ్లో లైక్ మోషన్ వెళ్ళేటప్పుడు patient will experience severe pain. ఎలానో అలా మోషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు గమనించేది ఏంటంటే మోషన్లో కాస్త రెడ్ స్ట్రీక్స్ అంటే బ్లడ్ స్ట్రీక్స్ కనబడడం జరుగుతుంది అనమాట. సో అది ఈ ఆఫ్టర్ మోషన్ పూర్తిగా పాస్ చేసిన తర్వాత అప్పుడు డ్రాప్ బై డ్రాప్ బ్లడ్ పడింది అనుకోండి, that is because of piles. Initially మోషన్లో బ్లడ్ కనిపించేది, that is because of anal fissure. అంటే ఆ మ్యూకోజా కట్ అయిన తర్వాత మోషన్ కిందికి వస్తున్నప్పుడు కాస్త బ్లీడింగ్ అవుతుంది. That streaks of blood is because of anal fissure. కానీ మోషన్కి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే చుక్కలు చుక్కలుగా రక్తం పడుతుందో that is because of piles.
Okay. ఇప్పుడు కొంతమంది అంటే పైల్స్, ఫిషర్స్ అనేవి కామన్గా వింటూనే ఉంటాం. వీటితో పాటుగా ఇంకొకటి పదం ఉంది, ఫిస్టులా అంటారు. ఇది కూడా యానల్ రీజియన్లోనే వస్తుంది అనేది అంటారు కదా, దానికి దీనికి తేడా ఏంటి?
ఎస్ అండి.
ఏంటి అసలు ఫిస్టులా అంటే?
ఎస్, సో ఫిస్టులా ఏమంటే it is చిన్న ట్యూబ్ లాగా డెవలప్ అవుతుందండి. This develops over a period of time. So మోషన్కి motion బయటకు వచ్చే రంధ్రం ఉంటుంది కదండి, దాని పక్కనే ఏనల్ గ్లాండ్స్ అంటూ ఉంటాయి, చిన్న చిన్న గ్రంథులు ఉంటాయి అన్నమాట. సో వాటి ఇన్ఫెక్షన్ అవ్వడం జరుగుతుంది. Because మన మోషన్లో ఉన్న క్రిముల వల్ల కొద్దిగా ఇన్ఫెక్షన్ జరుగుతుంది అక్కడ. ఇన్ఫెక్షన్ అయిన తర్వాత it forms peri anal abscess అంటాం, అంటే చీమ్ చేరడం జరుగుతుంది అక్కడ. సో ఇదేంటంటే పెరియనల్ యాబ్సెస్ డెవలప్ అయిన పేషెంట్స్లో if they don't consult doctor or take the antibiotics, అక్కడికక్కడ పగిలిపోతుంది అనమాట. ఇనీషియలీ సైజ్ చిన్నగానే ఉంటుంది. అది పగిలిపోయిన తర్వాత కూడా ఎలాగో పగిలింది కదా, నొప్పి తగ్గింది కదా అని patient don't consult a doctor. So they experience reduction of symptoms, అంటే సిమ్టమ్స్ దాదాపు 90%గా తగ్గిపోతాయి అనమాట. ఇంకా సిమ్టమ్స్ తగ్గిపోయాయి కదా అని డాక్టర్ దగ్గర వెళ్ళరు. So whatever residual symptoms, అంటే మిగిలిపోయిన రెసిడ్యువల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, మిగిలిపోయిన ఇన్ఫెక్షన్ అది లోపల దిక్కు వెళ్తుంది అనమాట, towards the anal canal. So బయట ఆ రంధ్రం మన పగిలిన రంధ్రం అయితే అది మూసుకుపోతుంది, కానీ లోపల infection will keep on persisting. అది over the period of time infection పెరిగి పెరిగి ఈసారి ఏమవుతుందంటే అది లోపల దిక్కులు పగలడం జరుగుతుంది, which forms an internal opening అంటాం. సో ఈ ఫిస్టులా అనేది ఒక ట్యూబ్ మాదిరి ఉంటుంది, which has an internal opening, అంటే లోపల దిక్కు ఉన్నది, బయటికి కనిపించదు. ఇంకోటి ఎక్స్టర్నల్ ఓపెనింగ్. సో ఒకసారి ఇంటర్నల్ ఓపెనింగ్ దిక్కు పగిలిన తర్వాత ఆ మోషన్ అనేది ఆర్ మోషన్లో ఉన్న క్రిములు కానీ అవి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయిన తర్వాత it causes further infection. ఆ ఇన్ఫెక్షన్ మరింత పెరిగి ఎక్స్టర్నల్లీ కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. This forms a fistula.
అంటే అది పైకి కనిపించడం ఒక పుండులాగా అట్లేమన్నా కనిపిస్తుందా? అంటే how patient ఎట్లా రికగ్నైజ్ చేస్తాడు దాన్ని?
సో ఆ చిన్న పుండులా ఉంటుందని తగ్గిపోతుందిలే అన్నట్టు ఫస్ట్ ఇనీషియల్ ఏం పట్టించుకోరు వాళ్ళు. మరింత పెరుగుతున్న కొద్దీ అది పగిలిన తర్వాత నొప్పి తగ్గిపోయింది కదా అన్నట్టు ఇంకా డాక్టర్ని కన్సల్ట్ అవ్వరు అనమాట. కేసెస్ 50% కేసులో చిన్న పుండు అయి ఉండొచ్చు, కానీ ఇది మన పెరియనల్ యాబ్సెస్ కానీ ఫిస్టులాకి సంబంధించిన పుండు అయి ఉంటే కనుక అప్పుడు మనము డాక్టర్ దగ్గర చూపించుకుంటే మనకు తెలియదు అనమాట. Because we won't be able to examine ourselves, ఆ doctor only has to examine that అనమాట. సో చిన్న పుండు కానీ పెద్ద ఎక్కువ నొప్పి ఉన్నా తక్కువ నొప్పి ఉన్నా కానీ ఆ డాక్టర్ దగ్గర వెళ్ళడము, టైంకి కన్సల్ట్ అవ్వడం it's very important అనమాట.
Yeah, that's true. ఇప్పుడు దీనికి పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, అట్లాగే ఫిస్టులా కానీ, వీటికి అంటే రాకుండా మనం అంటే ఈ రకమైన డైట్ ఎక్కువగా తీసుకుంటే వీటిని ప్రివెంట్ చేయొచ్చు, లేకపోతే ఈ రకమైన లైఫ్ స్టైల్ ద్వారా ప్రివెంట్ చేయొచ్చు, అట్లా ఏమన్నా ఉందా? లేకపోతే జెనెటిక్గా కంపల్సరీ వస్తుందా?
ఎస్ అండి.
జెనెటిక్ అయితే ఏం లేరండి. బట్ ఏంటంటే కాన్స్టిపేషన్ రాకుండా చూసుకోవాలి. సో వీటన్నిటిలో ఏంటంటే even if they undergo surgery మరి రికర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఏనల్ రీజన్లో. సో సర్జరీ ఈ ప్రాబ్లం డెవలప్ అవ్వకూడదు అంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, అంటే నాన్ వెజ్ తిన్నా కానీ మరీ ఎక్కువ క్వాంటిటీ తినకపోవడము, కంట్రోల్ డయట్గా మెయింటైన్ చేయడము, ఫైబర్ అనేది ఎక్కువ తీసుకోవడం, అంటే అరటిపళ్ళు కానీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ తీసుకోవడము, నీళ్ళు బాగా తాగడం, ఇవన్నీ పాటిస్తే కాన్స్టిపేషన్ డెవలప్ అవ్వకుండా ఉంటుందన్నమాట. So healthy life style maintain చేయడం is very important.
Yeah! ఇది స్ట్రెస్ ద్వారా ఏమైనా ఇలాంటివి అగ్రివేట్ అవుతాయి అనేది నిజమేనా అలా అంటారు?
అంటే స్ట్రెస్ కండిషన్స్లో పేషెంట్ ఫుడ్ హ్యాబిట్స్ మారుతాయి అన్నమాట. అంటే సరిగ్గా టైంకి తినకపోవడము ఆర్ తక్కువ ఫుడ్ తింటే మోషన్ సరిగా రాకపోవడము, ఆ motion cycle, because our everything body is controlled by biological clock. అంటే మనం మార్నింగ్ ఉదయాన్నే ఒక 6ంటికి కానీ 7ంటికి కానీ లేస్తాం. మనం లేచిన కొంతసేపట్లోనే మోషన్ రావడం అనే ఫీలింగ్ డెవలప్ అవుతుంది. This is all controlled by biological clock. So టైంకి తినకపోతే, సరిగ్గా డయట్ తీసుకోకపోతే this biological clock will be disturbed అనమాట. This all forms a part of a causes for hemorrhoids or other anal diseases.
Okay. So
So కరెక్ట్గా టైంకి నిద్రపోవడం, టైంకి లేవడం కానీ, సరిగ్గా తినడం, ఒక హెల్దీ డయట్ మెయింటైన్ చేయడం, all this is very important, not just for anal diseases, overall మన హెల్త్కి కూడా.
యా! ఇప్పుడు when coming into the treatment, <laughs> అదే.
Treatment part గురించి, yes. Yeah.
So treatment ఆస్పెక్ట్కి వస్తే దీనికి సర్జరీయే ఇంకా ఆప్షనా, లేదంటే మెడిసిన్స్ ద్వారా క్యూర్ చేయొచ్చా? సర్జరీ అయితే కనుక ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి?
ఓకే. సో ఇనీషియల్ స్టేజెస్లో అంటే ఫస్ట్ గ్రేడ్లోనే bleeding, when patient notices blood in stools or blood పడడం కానీ ఇనీషియల్ స్టేజెస్లోనే వస్తే మనం సర్జన్ ఎగ్జామిన్ చేసిన తర్వాత they'll get to know what grade is it. Initial grades అని అయితే కనుక టాబ్లెట్స్ ద్వారానే ఆర్ మన డైట్ మాడిఫికేషన్ ద్వారా, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ద్వారా మనం తగ్గించుకోవచ్చు ఇది. బట్ లేటెస్ట్ స్టేజెస్లో కనుక పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఇంకా సర్జరీ చేయక తప్పరండి. సో అప్పట్లో ఏం చేసేవారంటే కోత పెట్టి ఓపెన్ సర్జరీస్ చేసేవారనమాట. ఈ ఓపెన్ సర్జరీస్ చేయడం వల్ల పేషెంట్కి ఏంటంటే పోస్ట్ ఆపరేటివ్ పెయిన్, అంటే ఆపరేషన్ అయిన తర్వాత చాలా కాలం వూండంతా హీల్ అయ్యే వరకు పెయిన్ ఉంటుంది. పేషెంట్ సరిగా వర్క్కి వెళ్ళలేడు, ఎక్కువ రోజులు ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంకా వూండ్ హీల్ కావడానికి టైం పడుతుంది. సో వీటికి అన్నిటికీ పరిష్కారం ఏంటంటే laser surgery. Laser surgery anal piles, fissure, fistula అన్నిటికీ పనికొస్తుంది. అది ఇంట్లో కోత పెట్టకుండా చిన్న లేజర్ ఫైబర్ ద్వారానే మొత్తం సర్జరీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ పైల్స్ అనేది అప్పట్లో ఓపెన్ సర్జరీ అంటే కోత పెట్టి కుట్లు వేసి సర్జరీ చేసేవారు అనమాట. ఈ మధ్యకాలంలో మనము లేజర్ సర్జరీ అంటూ లేజర్ అనే పదం బాగా వింటూ ఉన్నాము. So piles also can be cured using a laser.
సో లేజర్లు మనం ఏం చేస్తామంటే ఈ కోత పెట్టకుండా internal as well as external piles రెండిటికి మనం ఈ రక్తనాళాలు, ఉబ్బిపోయిన రక్తనాళాలు ఉంటాయి కదండి, ఈ లేజర్ ఫైబర్ ద్వారా ఆ పైల్ రక్తనాళాన్ని మనం కాల్ చేస్తాం అనమాట. కాల్ చేసినప్పుడు ఏమవుతుందంటే వీటికి బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోతుంది. ఒకసారి బ్లడ్ సప్లై కట్ ఆఫ్ అయిపోయిందంటే పైల్స్ అనేటివి ష్రింక్ అయిపోతుంది. అది ష్రింక్ అయిపోయిన తర్వాత పేషెంట్ will feel better, ఆ బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది. ఆల్సో ఇన్ ఫిషర్ పేషెంట్ కూడా, ఫిషర్లో ఏమవుతుందంటే మన మోషన్ బయటికి రాకుండా, అంటే మోషన్ బయట కంట్రోల్ అనేది it is maintain by two rubber bands which are called sphincters. Sphincters అనేటివి రెండు రకాలు ఉంటాయి, internal sphincter as well as external sphincter. Sphincters are nothing but condensed muscle fibers of the anal canal. అంటే మన పేగులు ఉంటాయి కదండి, so last 4 centimeters of the ఈ మన ఇంటెస్టైన్ పేగులు, it is called anal canal. So వీటిలో ఏం జరుగుతుందంటే ఈ condense fibers are called sphincters, rubber band. So ఈ రబ్బర్ బ్యాండ్లో one is under our control, one is control by the brain అనమాట. సో ఫిషర్లో ఏం జరుగుతుందంటే ఒకసారి అది కట్ అయిన తర్వాత బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది that fissure has develop. ఇప్పుడు మోషన్ బయటకు వచ్చిందంటే ఆ ఫిషర్ని రుద్దుకుంటూ బయటకు వస్తుంది. సో అది హీల్ అవ్వకుండా, హీల్ అవ్వదన్నమాట. మోషన్ తగలడం వలన అది హీల్ అవ్వదు. సో బాడీ ఏం చేస్తుంది, యాజ్ అ ప్రొటెక్టివ్ మెకానిజం ఆ రబ్బర్ బ్యాండ్, ఆ స్ఫింక్టర్ అనేది స్పాజంలోకి వెళ్ళిపోతుంది. ఒకసారి స్పాజంలోకి వెళ్ళిపోయిందంటే మోషన్ సరిగ్గా రాదు. పేషెంట్ కూర్చున్నప్పుడు, మోషన్ కూర్చున్నప్పుడు చాలా ముక్కాల్సి వస్తుంది, చాలా పెయిన్ డెవలప్ అవుతుంది. ఇంకా ఫిషర్ ఉన్న పేషెంట్ చాలా మంట ఏర్పడుతుంది, ఇచ్చింగ్ ఉంటుంది, అక్కడ సరిగ్గా కూర్చోలేకపోతారు. సో అలాంటి వాళ్ళు మనం ఏం చేస్తామంటే ఆ స్ఫింక్టర్ అనేది పార్షలీ కట్ చేస్తాం. అంటే ఈ రంధ్రం అనేది రిలాక్స్ అవ్వడానికి కాస్త కట్ చేసామనుకోండి, కట్ చేస్తే రిలాక్స్ అయిపోతుంది. రిలాక్స్ అయినప్పుడు ఆ మోషన్ సరిగ్గా బయటకు వచ్చేస్తుంది. సరిగ్గా బయటకు వచ్చినప్పుడు patient will be relieved of all the pain. Pain relieve అయిన తర్వాత ఈ stretching, because of the fissure ఆ స్ట్రెచింగ్ అవ్వదు కాబట్టి it will heal as well. So along with that మనం స్టూల్ సాఫ్ట్నర్స్ కూడా ఇస్తాం, అంటే మోషన్ని పల్చగా చేసే మందులు కూడా ఇస్తాం అనమాట మనం. ఎస్.
ఓకే. ఇప్పుడు మామూలుగా పైల్స్కి సర్జరీ చేయించుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తాయి, సో కాబట్టి సర్జరీ చేయించుకొని ఉపయోగం లేదు అని అంటూ ఉంటారు. అది నిజమేనా? ఒకవేళ లేజర్తో కనుక చేయించుకుంటే రికరెన్స్ ఉండదు అని ఏమైనా చెప్పొచ్చా?
ఎస్ అండి, but the thing is laser ద్వారా సర్జరీ అందరు చేయరండి. It has to be done by experienced surgeon. Experience అనేది it's penultimate. Experience అనేది చాలా ఇంపార్టెంట్ లేజర్ సర్జరీ చేయడం, because this is a very precise and fine surgery. Laser ద్వారా సర్జరీ చేయడం అనేది it is a very fine and precise procedure. So well experienced surgeon ద్వారానే మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఏమంటే లేజర్ ద్వారా రికరెన్స్ వచ్చేది it's a very common misconception. Surgeons ఎవరైతే లేజర్ సరిగా చేయలేకపోతారో they tell that laser ద్వారా రికరెన్స్ వస్తుంది కాబట్టి ఓపెన్ సర్జరీ చేయించుకోవడం బెటర్ అని చెప్తారు. That is one lie that they spread. The another thing is less experienced surgeon ద్వారా మనం లేజర్ సర్జరీ చేయించుకుంటే కనుక ఆ సరిగ్గా సర్జరీ చేయకపోతే సో రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్స్పీరియన్స్ సర్జన్ ద్వారా మనం లేజర్ చేయించుకుంటే కనుక రికరెన్స్ అనేది రాదు. But along with the surgery as well, post operatively patient కొన్ని ప్రికాషన్స్ పాటించాల్సి వస్తుంది. లైక్ నాన్ వెజ్ తగ్గించడము, మన స్టూల్ సాఫ్ట్నెస్ తీసుకోవడం, కాన్స్టిపేషన్ డెవలప్ అవ్వకుండా వాటర్ సరిగ్గా తీసుకుంటే, హై ఫైబర్ డైట్ తీసుకుంటే, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే కనుక హిమరాయిడ్స్ మళ్ళీ రికరెన్స్ రాదండి. సో మనం పైల్స్ ఇంకా ఫిషరే కాకుండా ఏనల్ ఫిస్టులా కూడా మనం లేజర్ ద్వారా సర్జరీ చేయొచ్చు అనమాట. సో అప్పట్లో ఏమంటే ఫిస్టులా అనేది అప్పట్లో పాతకాలంలో కంప్లీట్గా కట్ చేసి తీసేవారు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే పూర్తిగా తీసేయకుండా లేజర్ ద్వారా మనం సర్జరీ చేసుకోవచ్చు అనమాట. Because fistula treatment has evolved over a period of time. Initially పూర్తి కట్ చేసి తీసేవారు, కానీ ఏంటంటే ట్రాన్స్ఫింటరిక్ ఫిస్టులా అనేది it goes to those sphincters అనే రబ్బర్ బ్యాండ్ ఏవైతే మనం మోషన్ కంట్రోల్ హెల్ప్ చేస్తాయో వాటి ద్వారా కూడా వెళ్తుందన్నమాట. సో అది కూడా కట్ చేసేవారు అనమాట. సో తర్వాత ఏం చేసేవారంటే లిఫ్ట్ అనే సర్జరీ స్టార్ట్ అయింది. అంటే పూర్తిగా ఫిస్టులా కట్ చేయకుండా జస్ట్ ఫిస్టులా అంటే స్ఫింటర్స్ మధ్యలో జస్ట్ కుట్టు వేసి వదిలేస్తారనమాట. సో మన రకరకాల ట్రీట్మెంట్ అంటూ మనం ఇవాల్వ్ అవడం మనం చూసామన్నమాట. సో అల్టిమేట్లీ ఈ లేజర్ సర్జరీ బెస్ట్ అనేది తెలిసింది. సో లేజర్ ద్వారా మనం ఏం చేస్తామంటే లోపల ఉన్న ఓపెనింగ్ అంటే ఇంటర్నల్ ఓపెనింగ్ అది కుట్లేసి మనం క్లోజ్ చేస్తాము. క్లోజ్ చేసిన తర్వాత లేజర్ ద్వారా మిగతా ఫిస్టులా మనం ఎక్సర్సైజ్ చేసి తీసేస్తాం అనమాట. బయటకు మాత్రం చిన్న వూండ్ ఉంటుంది, కానీ మిగతా దాంట్లో లేజర్ ద్వారా మనం కాల్ చేస్తే రికర్ అవ్వకుండా ఉంటుంది. బట్ ఫిస్టులా అనేటివి రికరెన్స్ అయ్యే ఛాన్స్ కాస్త ఎక్కువ. ఎందుకంటే this fistula అనేది డెవలప్ అయింది ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ time. ఇంకా చెట్లకు ఉన్నట్టు బ్రాంచెస్ లాగా ఈ ఫిస్టులా కూడా మల్టిపుల్ బ్రాంచెస్ కూడా ఉంటాయి అన్నమాట. So it is necessary that you go to good surgeon and get a MRI done. MRI చేయించుకున్న తర్వాత ఎక్కడెక్కడ ఫిస్టులా ఉన్నట్టు మ్యాపింగ్ చేస్తారు. మ్యాపింగ్ చేసిన తర్వాత every branch of the fistula has to be taken care of individually. So సరిగా ఇవన్నీ సరిగా చేస్తే కనుక ఫిస్టులా కూడా రికరెన్స్ మనం తగ్గించుకోవచ్చు అనమాట.
ఇది స్కిన్ ట్యాగ్స్ అని ఒకటి అంటూ ఉంటారు కదా, మామూలుగా చర్మం పైన ఎక్కడైనా వస్తాయి కరెక్టే, కానీ అలాగే యానల్ రీజియన్లో కూడా స్కిన్ ట్యాగ్స్ అనేవి ఫామ్ అవుతాయని చెప్తూ ఉంటారు. అంటే ఇవి పైల్స్ ఒకటేనా? అసలు ఈ స్కిన్ ట్యాగ్స్ వల్ల ఏమైనా డేంజర్ ఉంటుందా? దీనికి ట్రీట్మెంట్ ఏంటి? వీటి గురించి కొంచెం మొత్తం చెప్పేయండి.
ఎస్, సో స్కిన్ ట్యాగ్స్ అనేది it is nothing but over growth of skin. So chronic fissure అంటే, క్రానిక్ ఫిషర్ అంటే ఎవరైతే ఫిషర్ అనే దాంతో ఎక్కువ కాలంగా సఫర్ అవుతూ ఉంటారో, మల్టిపుల్ అటాక్స్ వచ్చిన వాళ్ళు, ఆ ఫిషర్ అంటే ఎక్కడైతే స్కిన్ కట్ అవుతుందో అక్కడ స్కిన్ ఓవర్ గ్రోత్ జరుగుతుందండి. That is called skin tag. It is nothing but a protective mechanism. Also ఆ skin tags is a sign of a chronic fissure, అంటే పేషెంట్ చాలా కాలంగా బాధపడుతున్నట్టు అదొక ఇండికేషన్ అనమాట. So often people confuse the skin tag with piles, అంటే ఎక్స్టర్నల్ పైల్స్ ఏవైతే బయట ఉంటాయో, సో పైల్సా కాదన్న డౌట్ ఉంటుంది. అంటే పైల్ is different, ఆ skin tag is different, but ఒకే పేషెంట్లో రెండు కూడా ఉంటాయి అన్నమాట. Because motion సరిగా వెళ్ళకపోవడం వల్ల ఫిషర్ డెవలప్ అయ్యి, చాలా కాలంగా ఫిషర్ ఉన్నందువల్ల స్కిన్ ట్యాగ్ డెవలప్ అయిందంటే లోపల హిడెన్ పైల్స్ అంటే ఇంటర్నల్ హెమరాయిడ్స్ అనేవి ఉంటాయండి. సో స్కిన్ ట్యాగ్ ఉన్నా కానీ మీరు చూపించుకోవాల్సిన సర్జన్ దగ్గర. So they will see if the patient has a chronic fissure అన్న. క్రానిక్ ఫిషర్ ఉందంటే కనుక లోపల ఇంటర్నల్ హెమరాయిడ్స్ కూడా రివీల్ అవుతాయండి.
సో లేజర్ ద్వారా మనం స్కిన్ ట్యాగ్స్ కూడా తీసేయవచ్చు. లేజర్ ద్వారా మనము ఫిషర్ సర్జరీ కూడా చేయించుకోవచ్చు. అదే లేజర్ ద్వారా పైల్ సర్జరీ కూడా బ్రహ్మాండంగా మనం చేయొచ్చు అనమాట.
ఓకే.
ఎస్.
ఎనీవే, చాలా అంటే ఇంకా పైల్స్ వస్తే జీవితాంతం బాధపడాల్సిందే అని బాధపడే వాళ్లకు నిజంగా మీరు చెప్పిన విషయాలు ఒక మంచి హోప్ను ఇస్తున్నాయి నిజంగా. Thank you sir, thank you so much.
okay.
నమస్తే.